నమస్తే, ప్రస్తుతం మనతో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ సార్ ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, అక్కడ జహీరాబాద్ లో చూసుకుంటే సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ ఉన్నారు. సో ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు మీరు?
గతం రెండు పర్యాలు బీబీ పాటిల్ గారు రెండు ఎంపీగా ఎన్నికైన తర్వాత కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పెద్దగా పట్టించుకోలేదు. మరి ప్రజలకు కూడా అందుబాటులో లేడు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ పార్టీ మార్చి, అప్పుడేమో టీఆర్ఎస్ అధికారంలో అనుభవించడానికి టీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడేదో టీఆర్ఎస్ గాలి పోతుందిరా బాబు అని పోయి బీజేపీలో జాయిన్ అయ్యి టికెట్ తెచ్చుకుని మరి తన వ్యాపారాల కోసం, బీబీ పాటిల్ ప్రజల కోసం కాదు, తన వ్యాపార సంస్థలకు అభివృద్ధి చేసుకోవడానికి రేపు కేంద్రంలో అధికారంలో వస్తే బీజేపీలో లాభం పొందాం, కాంట్రాక్ట్ పొందాం, ముందు పోదాం అన్న ఉద్దేశంతోనే పోటీ చేస్తా ఉన్నాడు. కానీ ఆయన సిద్ధాంతాలు లేని నాయకుడు బీబీ పాటిల్ గారు. ఇప్పుడు ఏ పార్టీ అధికారం మొన్నటి వరకు మేము ఒక పదిహేను రోజుల కింద టీఆర్ఎస్ ఉంటుంది, ఇప్పుడు వచ్చి మనం బీజేపీ పోటీ చేసి నాకు బీజేపీ పోటీ ఇమ్మంటే కొంచెం న్యాయం ఉందా? ప్రజలు నమ్ముతారా? మరి ఆయన మరి నియోజకవర్గంలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. మరి అటువంటి వ్యక్తికి తప్పకుండా ప్రజలు రెండు సార్లు అవకాశం ఇచ్చినారు, ఈసారి ఇవ్వరు. మాకు నాకు పూర్తి విశ్వాసం ఉంది. Congress పార్టీ అభ్యర్థిగా నన్ను గతంలో ఐదు సంవత్సరాలు నేను పనిచేసినప్పుడు నా పనితీరు కూడా వాళ్ళకి తెలుసు. తెలంగాణ పోరాటం పార్లమెంట్ లో మేమందరం తెలంగాణ Congress ఎంపీలు పోరాడి తెలంగాణ బిల్లు మేము సాధించడం జరిగింది. ఎన్నో హైవేస్ ఇప్పుడు Sangareddy Sangareddy Zaheerabad highway four lane road కూడా మేము ఉన్నప్పుడు తెచ్చుకున్నాము. ఇప్పుడు మా సంగారెడ్డి టు నాందేడ్ హక్కుల మొత్తం మా జహీరాబాద్ పార్లమెంట్కి ఉంటుంది, అది కూడా మేము ఉన్నప్పుడు మంజూరై పనులు మొదలైనాయి. అంటే కేంద్రీయ విద్యాలయం తెచ్చినాము, మోడల్ డిగ్రీ కాలేజ్ తెచ్చినాము, మోడల్ స్కూల్స్ తెచ్చినాము ఇంగ్లీష్ మీడియంలో. అంటే ఇవన్నీ విద్యాపరంగా ఎన్నో కార్యక్రమాలు ఆనాడు మేము చేసినాము. ఇప్పుడు నీమ్స్ ఇండస్ట్రియల్ జోన్ ఏరియా జహీరాబాద్ పెద్ద ఎత్తున పన్నెండు వేల ఎకరాల కోసం ఆనాడు చేస్తే ఎక్కడ వేసిన కూడా అక్కడే ఉంది. మళ్ళీ ఇప్పుడు దానికి మా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు దానికి పెద్ద పెద్ద పరిశ్రమలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. హుండాయి పరిశ్రమకు ఏడు వందల ఎకరాలు అలాట్ చేయడం జరిగింది. రేపు హుండాయి పరిశ్రమ రాగానే దగ్గర పదివేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆ ప్రాంతంలో. అంటే ఈ విధంగా పారిశ్రామికంగా కూడా మేము మరి ముందు అడుగులు వేయడానికి ప్రణాళిక ప్రణాళిక చేస్తున్నాము మా ప్రభుత్వంలో. అంటే జహీరాబాద్ నియోజకవర్గానికి ఒక ప్రణాళిక ఉంది. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ల ద్వారా కూడా కొన్ని రెండు మూడు లక్షల ఎకరాలు మా ఎల్లారెడ్డి ప్రాంతమే కానీ ఈ కామారెడ్డి ప్రాంతానికి కానీ నీళ్లు వచ్చే అవసరం ఉంది. ఆనాడు మేము కాలువలు తవ్వినాం అక్కడ ముంపల్లో, ఇప్పుడు తోలి ఎక్కడైతే అక్కడనే వదిలేసినారు. మాది అంటే శ్రీరామ్ సాగర్ లో ఈ ప్రాణహిత చేవెళ్ళ నీళ్ళు ఆ షేర్ అనేది ఈ కాలువల ద్వారా ఈ మా కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి లక్షన్నర ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని మా ప్రణాళిక ఉండే అన్నారు రాజశేఖర్ గారు ఉన్నప్పుడే. కాలువలు తవ్విన తర్వాత కూడా ఎక్కడ వేసిన గొంగడే అక్కడే ఉంది. ఇప్పుడు అవి కా మళ్ళీ రివ్యూ చేసి మా జహీరాబాద్ నియోజకవర్గం ఉన్న ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రాంతానికి గోదావరి జలాలు ఒక్క లక్ష యాభై వేల ఎకరా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాము. మరి ఆ కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నాం, రేపు కేంద్రంలో మేము అధికారంలో తప్పకుండా వస్తాం. మరి కేంద్రం రాష్ట్రం ప్రభుత్వం రెండు కలిసి మా ప్రాంత అభివృద్ధికి మేము కృషి చేస్తామని కూడా మనం చేస్తున్నాం.
ఆరు గ్యారెంటీలకే దిక్కు లేదు, నేను ఐదు గ్యారెంటీలు ఇచ్చారు, అవి ఏం చేస్తారని చూసి కేటీఆర్.
ఆరు గ్యారెంటీలు ఐదు అమలవుతున్నాయండి. ఇప్పుడు మీరు ఏం చెప్పలేదు, మీరు చూస్తా ఉన్నారు. మొన్ననే ఆయన త్రీ ఫోర్ మంత్స్ అయింది. ఇప్పుడు ఏది కాలేదు, బస్సు ముప్పై ఐదు కోట్ల మహిళలు ప్రయాణం చేసినారు, బస్సు ఉచిత బస్సు ప్రయాణము. పది లక్షల ఆరోగ్యశ్రీ అందుబాటులో వచ్చింది, ఐదు వందల సిలిండర్ అందుబాటులో వస్తా ఉంది, రెండు వందల యూనిట్ కరెంట్ ఇస్తా ఉన్నాం. మొన్నే గృహ నిర్మాణం కోసం పథకం మొదలైంది ఐదు లక్షల ఇండ్ల కోసం. ఇంకో ఇంకా ఆ కోడ్ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ కోడ్ తర్వాత ఎన్నికల తర్వాత మిగతా కార్యక్రమం ఆరో గ్యారంటీ కార్యక్రమం మొదలవుతాయి. మళ్ళా ఈ వచ్చే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఐదు గ్యారంటీ, మహిళలకు సంవత్సరానికి లక్ష రూపాయలు, ప్రతి నిరుద్యోగానికి లక్ష రూపాయలు మినిమం ఇచ్చి వాళ్ళకి అప్రెంటిస్ చేయించి మంచి నైపుణ్యమైన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగం కల్పించడం. నరేగా స్కీమ్ ఉంది, దానికి మినిమం నాలుగు వందలు సపోర్ట్ ప్రైస్ చేయడము. ఇవన్నీ కార్యక్రమాలు. వాళ్ళ బీసీ గణన ఉంది కదా, కులాల వాయిదిగా అన్ని కులాలకు కూడా సామాన్య ప్రాతినిధ్యం రావాలి ప్రభుత్వంలో అని కుల గణనలో కూడా అన్ని ఏర్పాటు చేయడము. ఈ విధంగా ఆ అన్ని విధాలుగా ఈ ఐదు ఐదు గ్యారెంటీలు కూడా నిన్ననే మా చేయడం జరిగింది. దీని మా ఆరు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, కేంద్ర ప్రభుత్వం ఐదు గ్యారెంటీలు కూడా తప్పకుండా అమలవుతాయి. దానివల్ల దేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది, మీరు చూస్తారు కూడా.
సో మొన్న చూసినట్టయితే కేటీఆర్ కేసీఆర్ గారు మాట కుక్కల కొడుకులు అని చెప్పేసి ఆ పదజాలం యూజ్ చేస్తారు. సో అది ఎలా చూస్తారు?
అదే అంటున్నాను కదా, ఈ కేసీఆర్ గారు కేటీఆర్ గారు తెలంగాణ భాషను అగౌరవపరుస్తున్నారు. మా తెలంగాణ అంటే తెలుగు భాషను, ప్రత్యేక మన తెలంగాణ భాషను అనుకుందాం మనం, తెలుగులో కూడా అగౌరవపరుస్తున్నారు ఆయన. ఆ విధంగా ఒక బాధ్యత గల వ్యక్తులు ఆ విధంగా మాట్లాడడం మన సమాజానికే అగౌరవం అది. దానికి తగ్గట్టు మనం మిగతా నాయకులు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము మాట్లాడితేమో అట్లా మరి ఏమంతనా మాట్లాడిన అనుకో, మాట్లాడితే ఆయన ఏం తప్పు ఉన్నది, నీవు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడితే నీకు జాబ్ జాబ్ ఇవ్వాల్సిందే కదా. మరి నువ్వు ముందు పద్ధతి మార్చుకో, తర్వాత మిగతా నాయకుడు పద్ధతి మార్చుకుంటారు.
చివరిగా చెప్పండి అన్న, ఎన్ని ఎన్ని ఎంపీ సీట్లు గెలవబోతుంది Congress పార్టీ తెలంగాణ?
తప్పకుండా పదిహేను వరకు గెలుస్తామనే విశ్వాసం ఉంది. మీరు చూస్తున్నారు నిన్న తుక్కుగూడ సభలో ఎంత బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. కార్యకర్త అంతా ఏకతాటిపైన ఒక్క కంకణం పట్టుకుని రేపు రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, మా రాష్ట్రంలో ఒక యువ డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు చూస్తారు మినిమం పదిహేను పార్లమెంట్ ఎంపీలు గెలవబోతున్నాం.
Thank you.
Okay, thank you.